జ్యోతిష్యం వలె కలల శాస్త్రం కూడా ఒక వ్యక్తికి భవిష్యత్తులో జరిగే కొన్ని శుభ మరియు అశుభ సంఘటనల గురించి చెబుతుంది. నిద్రపోతున్నప్పుడు కనిపించే కలలు భవిష్యత్తు గురించి చాలానే చెబుతాయి. నిద్రపోతున్నప్పుడు చాలాసార్లు అలాంటి కలలను మనం చూస్తుంటాం. అవి నిద్రలేచిన తర్వాత కూడా మన మనసులో, మెదడులో గుర్తుండిపోతాయి. అయితే వాటి గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఉంటాం. అప్పుడప్పుడు ఈ కలలలో చనిపోయిన బంధువులు కూడా కనిపిస్తూ ఉంటారు. మీ కలలో చనిపోయిన బంధువు కనిపిస్తే అలాంటి కలలు భవిష్యత్తులో జరిగే అనేక విషయాలను సూచిస్తాయని కలల శాస్త్రంలో చెప్పబడింది. మన కలల్లో వచ్చే ప్రతి రూపానికి అందులో అర్థం వివరించి ఉంటుంది. మన కలల్లో చనిపోయిన వ్యక్తులతో మాట్లాడటం, కోపం తెచ్చుకోవడం, చనిపోయిన బంధువులను చూడటం వివిధ సంకేతాలను ఇస్తాయి. ఈ కలలకు సంబంధించిన సంకేతాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కలలో చనిపోయిన బంధువులను చూడటం. కలల శాస్త్రం ప్రకారం కలలో చనిపోయిన బంధువు కనిపిస్తే వారు మీతో ఏదైనా చెప్పాలనుకుంటున్నారని అర్థం. మీకు సంబంధించిన వ్యక్తిని మీరు చూస్తే వారు మీతో ఏదైనా మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం. కలల శాస్త్రం ప్రకారం కలలో చనిపోయిన బంధువు ఏడుస్తున్నట్లు చూసినట్లయితే కొన్ని కోరికలు నెరవేరలేదని మరియు కలలో మీ నుండి సహాయాన్ని కోరుకుంటున్నారని అర్థం. ఇకపోతే కలలో చనిపోయిన బంధువును చూసి మాట్లాడినట్లయితే అది స్వప్న శాస్త్రంలో శుభకలగా పరిగణించబడుతుంది. అంటే ఇది పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయడాన్ని సూచిస్తుంది. అలాగే వారి ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. ఇక ఆ తర్వాత కలల శాస్త్రం ప్రకారం కలలో చనిపోయిన బంధువు కోపంగా ఉన్నట్లు చూస్తే అది అశుభకరమైన కలగా పరిగణించబడుతుంది. అలాంటి కలలు భవిష్యత్తులో జరగబోయే అవాంఛనీయ సంఘటనల వైపు మిమ్మల్ని సూచిస్తాయి. అయితే మనం వారిని గతంలో ఇబ్బందులకు గురి చేసినట్లయితే అటువంటి తప్పుడు చర్యలకు మనం బాధపడి సరిదిద్దుకోవచ్చు. చూశారుగా ఫ్రెండ్స్, కొన్ని కలలు వాటి అర్థాలు. రోజు వచ్చే కలలపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.